ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కాంగ్రెస్ పార్టీలో రోజుకో వివాదం బయటపడుతూ ఉంది. కాంగ్రెస్లో రచ్చరచ్చ జరుగుతుంది. ఏమి పరిస్థితి అంటే, కొండా సురేఖకు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మధ్య ఒక భేదాభిప్రాయాలు రావడంతో కొండా సురేఖ గారు కింద పనిచేస్తున్న ఓఎస్డి సుమంతను అతన్ని సస్పెండ్ చేయడం, ఇంకొకటి సమ్మక్క సారలమ్మ టెండర్లు కూడా ఆమెకు తెలియకుండా టెండర్లు కూడా పిలవడం, అలాగే కొండా సురేఖ గారి మీద పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధిపత్యం చలాయించడం, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీలో రోజుకు ఒక రచ్చరచ్చగా మారుతుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు డెవలప్మెంట్ వైపు చూస్తూ ఉంటే మంత్రులు ఒకరి మీద ఒకరు రచ్చ చేసుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీలో. పొన్నం ప్రభాకర్ గారు, లక్ష్మణ్ కుమార్ గారు, తర్వాత వివేక్ వెంకటస్వామి గారు, లక్ష్మణ్ కుమార్ గారు, తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, సీతక్క, కొండా సురేఖ గారు, ఇట్లా మంత్రుల మధ్య వారు నడుస్తుంది. కాంగ్రెస్లో రోజుకో వివాదం బయట వస్తుంది. దీని తాజాగా చూస్తే మంత్రి కొండా సురేఖ ఇంటి మీదికి పోలీసులు వెళ్ళారు. ఒక మంత్రిగా ఉన్న ఆయన ఇంటికే పోలీసులు వెళ్ళారంటే అది ఎంతవరకు వెళ్ళింది ఏమనేది కూడా మనం ఒకసారి చూసుకోవాలా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఒక హైడ్రామా ఏం నడుస్తుంది, ఏమి మంత్రి కొండా సురేఖ ఇంటికారికే మఫ్టీలో పోలీసులు వెళ్ళారు అనేది కూడా మనకు తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీలో ఇంత నడుస్తుంది, ఈ మంత్రుల మధ్య ఐక్యత లేకపోవడం కూడా మనకు తెలిసింది. ఈ కొండా సురేఖ గారి దగ్గరికి ఎందుకు వెళ్ళారు ఏమనేది ఒకసారి చూసుకుంటే, ఆమె కొండా సురేఖ గారు మాజీ ఓఎస్టీ సుమంత కోసం జూబ్లీహిల్స్ నివాసానికి వచ్చిన పోలీసులు వాగ్వాదానికి దిగిన సురేఖ కుమార్తె సుస్మిత తమ కుటుంబంపై సీఎం రేవంత్, పొంగులేటి, ఏం నరేందర్ రెడ్డి కుట్రలు చేస్తున్నారని కొండా సురేఖ గారు కూతురు సుస్మిత ఆరోపిస్తున్నారు. మీ రెడ్లంతా కలిసి బీసీ మంత్రి అయిన తన తల్లిని అనగదొక్కేందుకు ప్రయత్నిస్తున్నారని కూడా పైరవుతున్నారు. చూడండి, మన కొండా సురేఖ గారు వాళ్ళ అమ్మాయి సుస్మిత గారు ఏమంటున్నారంటే, రెడ్లంతా కలిసి బీసీ వర్గమైన మంత్రి మీద అనగదొక్కడానికి ప్రయత్నిస్తున్నారనేది కూడా పైరైపోతుంది. ఎవరెవరు? సీఎం రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఏం నరేందర్ రెడ్డి గారు అందరూ కూడా నా తల్లి మీద అనగదొక్కడానికి ప్రయత్నిస్తున్నారనేది కూడా కొండా సురేఖ కూతురు సుస్మిత గారు ఆరోపిస్తున్నారు.
ఇంకా ఏమిరంటే ఈ కేసు ఏమిరంటే ఎందుకు ఇతన్ని సస్పెండ్ చేశారు ఏమి అనేది ఒకసారి చూసుకుంటే, డెక్కన్ సిమెంట్ ప్రతినిధులను సుమంత్ రివాల్వర్స్తో బెదిరించారంటూ కేసు. డెక్కన్ సిమెంట్ ప్రతినిధులను మన కొండా సురేఖ గారి దగ్గర పనిచేసే ఓఎస్టీ సుమంత్ గారు బెదిరించారని, దీని మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఫిర్యాదు చేశారని, దీని మీద పోలీసులు చర్యలు అనేది కూడా మనకు తెలుస్తుంది. ఏమిరంటే ఈ కొండా సురేఖ మాజీ ఓఎస్టీ సుమంత్ వ్యవహారం సంచలనంగా మారింది. ప్రభుత్వము సుమంత్ను మంగళవారం ఓఎస్టీ పోస్టు నుంచి తొలగించగా బుధవారం ఆయన్ను అరెస్టు చేసేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ పదిలోని మంత్రి నివాసంలో సుమంత్ ఉన్నారన్న సమాచారంతో టాస్క్ ఫోర్స్ పోలీసులు బుధవారం రాత్రి మఫ్టీలు అక్కడికి వెళ్ళారు. ఈ సమయంలో మంత్రి కొండా సురేఖ నివాసం వద్ద హైడ్రామా చోటు చేసుకునింది. అక్కడికి వచ్చిన టాస్క్ ఫోర్స్ పోలీసులతో కొండా సురేఖ కుమార్తె సుస్మిత వాగ్వాదానికి దిగారు. విషయం తెలుసుకున్న మంత్రి కొండా సురేఖ బయటకు వచ్చారు. అదే సమయంలో జూబ్లీహిల్స్లో పోలీసులు, మీడియా కూడా అక్కడికి చేరుకున్నారు. మంత్రి సురేఖ కారులో బయటికి వెళ్ళిపోగా సుస్మిత మీడియాతో మాట్లాడారు. అయితే తన నియోజకవర్గం ముషీరాబాద్ పరిధిలో ఉన్న డెక్కన్ సిమెంట్ కంపెనీ ప్రతినిధులను సుమంత్ రివాల్వర్లతో బెదిరించారని మంత్రి ఉత్తమ్ కుమారు రెడ్డి సీఎంకు ఫిర్యాదు చేశారని, ఆ కారణంగానే మాజీ ఓఎస్టీ అరెస్టుకు రంగం సిద్ధమైందనే ప్రచారం కూడా జరుగుతుంది. మరోవైపు టాస్క్ ఫోర్స్ పోలీసులు వచ్చిన సమయంలోనే కొండా సురేఖ సుమంత్ను తన కారులో ఎక్కించుకొని వెళ్ళిపోయారని సమాచారం. అయితే ఏకంగా మంత్రి నివాసానికి టాస్క్ ఫోర్స్ పోలీసులు అర్ధరాత్రి సమయంలో వెళ్లడం, ఆమె ఓఎస్టీగా పనిచేసి ఉద్యోగం నుంచి తొలగింపునకు గురైన వ్యక్తిని అరెస్ట్ చేయడానికి ప్రయత్నించడం చర్చనీయంగా మారింది. చూడండి, ఒక మంత్రి ఇంటికే అర్ధరాత్రి పోలీసులు వెళ్ళారు. ఏం నడుస్తుంది కాంగ్రెస్ పార్టీలో? గ్రూపులు ఏమిరంటే డెవలప్మెంట్ సరిగా లేదు, కానీ ఈ రాజకీయాల్లో గ్రూపులు ఎక్కువైపోయినాయి ఈ కాంగ్రెస్ పార్టీలో. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వచ్చినా ఇదే, మంత్రులు కొట్లాడుకోవడం, వాళ్ళు కొట్లాడుకోవడం, వీళ్ళు కొట్లాడుకోవడం, ప్రజల గురించి పట్టించుకోరు అనేది కూడా ప్రజల్లో విస్తృతంగా వెళుతుంది. ఈ అప్పటికే ఇప్పటికీ ఇరవై రెండు నెలలు అయింది. అప్పుడే కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా ప్రజల్లో బాగా వ్యతిరేకత అయిపోయింది. ఎందుకంటే రియల్ ఎస్టేట్ పడిపోవడం, బిజినెస్ లేకపోవడం, వ్యాపారాలు తగ్గిపోవడం కూడా కాంగ్రెస్ పార్టీకి ఇవన్నీ వ్యతిరేకత పవనాలు కలుస్తున్నాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో వాక్ స్వాతంత్రం ఎక్కువ అని చెప్పి మంత్రులు ఒకరి మీద ఒకరు కొట్లాడుకొని ఒకరి మీద గందరగోళంగా చేసుకుంటున్నారు. ఈ అట్లాగే ఇది జరిగింది. ఆయన మళ్ళా కొండా సురేఖ గారి కూతురు సుస్మిత ఏమంటున్నారు, మేము బీసీలమని చెప్పి రెడ్లంతా బీసీ మంత్రి మీద కుట్ర జరుగుతుంది, దీనిలో సీఎం రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఏం నరేందర్ రెడ్డి గారు వీళ్ళందరూ కలిసి మా బీసీ మంత్రి అయిన మా అమ్మ మీద అణగదొక్కడానికి ప్రయత్నిస్తున్నారనేది కూడా కొండా సురేఖ గారి కూతురు సుస్మిత గారు అంటున్నారు. అదే ఇంకా ఏం చేసినాడంటే మళ్ళీ ఇంకేమంటున్నారంటే తన తండ్రిని కూడా ఇరికించాలని కుట్రతో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఏం నరేందర్ రెడ్డి మరికొందరు ప్రయత్నిస్తున్నారని కూడా కొండా సురేఖ గారి కూతురు ఆరోపిస్తుంది. ఏమిటంటే తన తల్లి సురేఖను, తండ్రి కొండా మురళిని ఏదించేందుకు ప్రభుత్వం కుట్ర పన్నుతుందని ఆరోపించారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి బంధువులకు చెందిన డెక్కన్ సిమెంట్ యజమాన్యాన్ని సుమంత్ ఆయుధం చూపించి బెదిరించినారంటూ పోలీసులు కేసు పెట్టారని, తన తండ్రిని కూడా ఇరికించాలని కుట్రతో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఏం నరేందర్ రెడ్డి మరికొందరు కూడా ప్రయత్నిస్తున్నారని డైరెక్టర్గా ఆయన కొండా సురేఖ గారి కూతురు సుస్మిత ఆరోపిస్తున్నారండి. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు కొండా సురేఖ గారి కుమార్తె సుస్మిత గారు ఆరోపిస్తున్నారు. ఏమని, నా తండ్రిని నా తల్లిని మీ బీసీలు అనేది మా మీద రెడ్ల పెత్తనం చలాయిస్తున్నారనేది కూడా కొండా సురేఖ కూతురు సునీత గారు అంటున్నారు. ఈ కాంగ్రెస్ పార్టీలో రచ్చరచ్చ నడుస్తుంది, రోజుకు ఒక వివాదం, కానీ అభివృద్ధి తక్కువ, వివాదాలు ఎక్కువ. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండు సంవత్సరాలైనా డెవలప్మెంట్ లేదని ప్రజలు అప్పుడే వ్యతిరేకత కూడా వచ్చింది. కానీ సీఎం రేవంత్ రెడ్డి గారి పర్యటనలో కొండా సురేఖ గారు దూరంగా ఉండడం కూడా ఒక వచ్చింది. ఎందుకంటే వరంగల్ పర్యటనకు వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి గారి వెంట పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, సీతక్క, పొన్నం ప్రభాకర్, పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉన్నారు. కానీ వరంగల్కి చెందిన సురేఖ ఆ పర్యటనకు దూరంగా ఉన్నారనేది కూడా తెలుస్తుంది. మేడారంలో టెండర్ల వ్యవహారం మంత్రికి అయిన నాకు తెలియకుండా డెబ్బై ఒక్క కోట్లతో టెండర్లను తనకు తెలియకుండా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన సొంత కంపెనీలకు ఇప్పించుకున్నారని కొండా దంపతులకు అది నచ్చలేదనేది కూడా ప్రచారం జరుగుతుంది. ఈ కాంగ్రెస్ పార్టీలో రచ్చరచ్చ ఏమిటంటే హైడ్రామా పరిస్థితి ఏం జరుగుతుందో ఏం. కాంగ్రెస్లో అవినీతి రాజకీయం రచ్చకెక్కి రోడ్డును పడనున్నది. మంత్రి కొండా సురేఖకు తెలియకుండానే ఆమె మాజీ ఓఎస్టీ సుమంత్ను డిస్మిస్ చేసిన ప్రభుత్వం బుధవారం ఆమె ఇంటి మీదికి మఫ్టీలో పోలీసులను పంపింది. సుమంత్రి సుమంత్ మంత్రి ఇంట్లో ఉన్నారన్న సమాచారం మేరకు ఆయన అరెస్టు చేసేందుకు తాము వచ్చామని టాస్క్ ఫోర్స్ పోలీసులు తెలిపారు. అయితే అందుకు మంత్రి ఒప్పుకోలేదు. ఈ సందర్భంగా సురేఖ, ఆమె కుమార్తె సుస్మితా పటేల్ పోలీసులను గేటు వద్దనే అడ్డుకొని వారితో వాగ్వాదానికి దిగారు. తమ ఇంటికి ఎందుకు వచ్చారంటూ పోలీసులపై వారు తీవ్ర స్థాయిలో ఇరుసుకుపడ్డారు. రేవంతు పొంగులేటి చేస్తున్నారు, బీసీలపై రెడ్ల కక్ష అనేది కూడా పొంగులేటి మన కొండా సురేఖ గారి కుమార్తె సుస్మిత గారు ఆరోపిస్తున్నారు. ఇదేనండి కాంగ్రెస్ పార్టీలో రచ్చ రచ్చ. మంత్రి కొండా సురేఖ ఇంటి మీద పోలీసులు, అర్ధరాత్రి హైడ్రామా. ఈ హైడ్రామా ఇంకా ఎంత ముందుకు పోతుందా అనేది కూడా చూద్దాం. Thank you very much.